పాలకుర్తి నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో వల్మిడి సీతారామాలయ నిర్మాణం పూర్తి చేయించిన మాజీ మంత్రులు Errabelli దయాకర్రావు గారిని ఈ రోజు శ్రీరామనవమి వేడుకలకు ఆహ్వానించకపోవడాన్ని ఆ యొక్క వల్మిడి గ్రామస్తులు, ముఖ్యంగా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ పుష్కూరి శ్రీనివాసరావు, ఇతర బీఆర్ఎస్ నాయకులైతేనేమి గ్రామస్తులైతేనే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. దీని వెనుక విదేశీ ఎన్ఆర్ఐ అయినటువంటి ఝాన్సీ హస్తం ఉంది. ఆమె కనుసన్నల్లో అధికారులు పనిచేస్తూ ఈ విధంగా మాజీ మంత్రి వర్యులను అవ అవమానించడం చాలా ఘోరమైన తప్పిదం అంటూ విమర్శించారు.
అంటే మేము మా ఉన్నప్పుడే ఇదంతా డెవలప్ అయింది కాబట్టి వస్తాడు. మాకు ప్రాతినిధ్యం ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి ప్రాతినిధ్యం ఇవ్వండి. కానీ ఆ కడకేసిండు, కడకేయకండి. ఒక పక్కకు ఎక్కడన్నా గ్యాలరీలు వేయండి, గ్యాలరీలు వేయండి. ఎందుకంటే కడకేస్తే మంచిగా ఉంటుంది. మేమేమి దేవుని దగ్గర వచ్చి ఏదో వేరే చేసుడు కాదు. దేవుణ్ణి మేము డెవలప్ చేసినాం, వలిమిడిని డెవలప్ చేసినాం, ఇక్కడ గుట్టకు ఎన్నో నిధులు తీసుకొచ్చినాం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో. అందుకు మీకు రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఈఓగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, మీకు రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక మంత్రిగా డెవలప్ చేసిండు కాబట్టి ఒక పక్కకు గ్యాలరీ పక్కకు షేడ్ కాకుండా ఇప్పుడు మీ మీ క్లర్క్ ఏమంటాడు, వెంకటయ్య గారు ఏమంటాడు అంటే ఇది కడకేసినాం అంటాడు. కడక కాదండి, మేము ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు గౌరవిస్తాం, ఎదురుగానే మేము కూర్చోబెడతాం. మాకు ఒక పక్కకు గ్యాలరీ ఇవ్వండి. వస్తే అక్కడ ఏంటంటే డిస్కస్ అవుతుంది. అరే ఇప్పుడు మంత్రి గారు మేము డెవలప్ చేసి ఇట్లా పక్కకు కూర్చోబెట్టిన పబ్లిక్ మిమ్మల్ని అడిగితే అక్కడ డిస్టర్బ్ అవుతుంది, కళ్యాణం డిస్టర్బ్ అవుతుంది. ఈవో గారు మీరు మంచి మనసుతో ఎంఆర్ఓ గారు, మేము ఏంటంటే నేను ఒక మాజీ జెడ్పీటీసీగా మీకు చెప్తున్నాను, రావద్దంటే మీరు రావద్దంటే ఇప్పటివరకు ఇన్విటేషనే పంపించలే సార్. సార్ సార్ ఇన్విటేషన్ మేము ఇక్కడ ఇంత డెవలప్ చేసిన ఇన్విటేషన్ కూడా పంపించాలి ఈవో గారు. ఎవరితో ఇన్విటేషన్ కూడా పంపించకపోతే గంత గంత ఉన్నామండి. ఇక్కడ ఈ గుడి కట్టింది ఎవరు? ఈ గుడి కట్టింది ఎవరు? దయాకర్రావు గారు చేయబట్టి ఇంత పెద్ద గుడి కట్టిండు. మరో భద్రాచలం అయింది, మరో భద్రాచలం అయింది. మీరు రిక్వెస్ట్గా ఒక కార్డు పంపించి సార్ అని ఈవో గారు ఒక ఫోన్ చేయాలి. మీకు మాకు ఒకటే, మా దయాకర్రావు గారు వస్తారు, మాకు పక్కకు గ్యాలరీ ఏర్పాటు చేయాలి, మేము వస్తాను. తర్వాత ఏమైనా ఇబ్బంది అయితే మీ ఇష్టం.
మీరే.